ఖమ్మం జిల్లా సత్తుపల్లి ఎన్టీఆర్ కాలనీలో నివాసముంటున్న నూతక్కి నవకుమార్ ఆశా దంపతులు ఏడాది క్రితం చిన్న కుక్క పిల్లను తెచ్చుకుని పెంచుకుంటున్నారు. వీరికి మూగజీవాలంటే ప్రాణం. అందుకే విశ్వాసానికి మారుపేరు అయిన కుక్కను ప్రాణం కంటే మక్కువగా పెంచుకుంటున్నారు. కుక్కకు కుక్క అని పిలవడానికి కూడా ఇష్టపడరు. ఆ పెంపుడు జంతువుకు స్టెఫీ అని ముద్దు పేరు పెట్టారు. ఇప్పుడు ఆ స్టెఫీకి వైభోగంగా శ్రీమంతం చేశారు. శుభకార్యానికి విచ్చేసిన ముత్తైదువులు ఆ స్టెఫీకి మంగళహారతులు ఇవ్వడం చాలా గొప్ప విషయం. అయితే అంతేకాదండోయ్, ఆ వీధిలో అందరికీ చక్కటి విందు భోజనాలు కూడా పెట్టారు. ఇంటి ముందు టెంట్ వేసి చక్కటి డెకరేషన్ చేసి సొంతింట్లో ఒక ఆడపిల్లకు ఎలా అయితే శ్రీమంతం చేశారో అలా చేశారు.
కొంచెం డౌన్ చేయండి, అంత పైకి కాకుండా డౌన్, అట్లా ఇంకా డౌన్ అది.
ఇక అందరు తయారుకున్నారు, మీరు వెళ్ళాం తయారయ్యి వస్తానంటే మిమ్మల్ని అందరూ దావతికి తీసుకపోతా. మంచిగా మటన్ చికెనే కాకుండా లడ్డూలు స్వీట్లు అన్ని వంద బస్సు పెడతారు. అదే నువ్వు ఆ స్టెఫీకి సీమంతం చేస్తున్నారు. ఇక మనం కూడా పోయి కట్నం వేయకున్నా సరే ఏం లేదు కానీ ఇంతో అంత చూసొద్దాం రారి. ఆనందం ఆనందమాయనే మా స్టెఫీకి సీమంతమాయనే రారి మస్తుంటే దావతి. అది చూస్తున్నారు కదా ఎట్లున్నా చూడరు ముచ్చట, నోసుకున్న వాళ్ళకే నోంబూరెలు అన్నట్టు. ఇక చూడు ఎంత ముందుగా నోసుకొని పుట్టింది ఇది. తమాషగా మంచిగా పెద్ద కుర్చేసి నిండుగా బట్టలు కట్టి బొట్టు పెట్టి మెడలు దండలేసి చుట్టుపక్కల అందరిని పిలిచి ఎంత ముద్దుగా చేసుకుంటున్నదో చూడు. సీమంతం మహాదండిగా చేసుకుంటున్నది కదా. అచ్చా ముందుగా ఈ ముచ్చట ఎక్కడ చెప్పలేదు కాదు. ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో ఎన్టీఆర్ నగర్లో ఉండే నూతక్కి నవకుమారు ఆశా దంపతులు పెంచుకుంటున్న కుక్క ఇది. దీని పేరు స్టెఫీ. ఇప్పుడు పొట్టతోటి ఉన్నదట, అందుకే సీమంతం చేస్తున్నారు. ఇక అమలకలంతా వచ్చి మంచిగా దీవించి పండ్లు పరారాలు తీసుకున్నారు. ఇక అటెన్ కసి దాండిగా భోజనాలు కూడా ఏర్పాటు చేసిండ్రు, మంచిగా తినబెట్టిరు. ఇక చూడరాత్రి స్వీట్లు గీట్లు ఎట్ట పెట్టిరా, మంచిగా లడ్డూలు అన్ని పెట్టిరు కదా, పండ్లు పలహారాలు పెట్టిరు. ఇక ఇక్కడ ఒకటే తక్కువ ఉన్నది, అది ఏంటంటే స్టెఫిన్ తల్లి చేసిన ఆయన సీన్లో కనబడతాడు మొత్తమే. మరి పిల్లగాడు అలగబోయిండో ఏమో కానీ అవునా అనులా, మరి సీమంతం ఒకటే చేస్తుండొచ్చునా, లేకపోతే ఈ కుక్క డెలివరీ అయినాక దీని ఇరవై ఒకటి పిల్లల్ని తొట్టెలు చేసుడు అన్నప్రార్థన గిట్ట చేస్తుండొచ్చునా? మొత్తానికి బల నోసుకున్నది అసలు స్టెఫీ. చేసుకో చేసుకో పాటలు కూడా వాడు రమ్మని మనకు ఒకటి రెండు పాటలు పాడితే మంచిగా సీమంతానికి అందం వస్తుంది. కానీ ఈ నవకుమార్ దంపతులు జంతువులను ఎంత ప్రేమిస్తారనేది కూడా ఇక్కడ చూస్తేనే తెలుస్తున్నది ముచ్చట. మొత్తానికి బలం ఉన్నది పోరి.
ఇంట్లో కుక్కను పెంచుకుంటున్నారంటే వాళ్ళకు మూగజీవాలంటే ఎంత పాయరం ఉంటుందో కదా. పొద్దుగాల తానం చేపిచ్చి ఇంత చికెనో మటనో దినాం పెట్టుకుంటా కన్న బిడ్డ లెక్క కొడుకు లెక్క సాదుకుంటారు. ఏడుకైనా ఎంబడ కొండపోతారు. కానీ కుక్కలంటే గింత పాయిరం ఉన్నోళ్ళను నేను ఏడ చూలేదులా, మీరు కూడా చూసుండరు.
కుక్కలంటే పాయిరమున్నోళ్ళ లిస్టు కనుక తీత్తిరంటే తొలత జాగల ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో ఉన్న నవకుమార్ ఆశ అనే ఇంటోళ్ళు ఉంటారు. ఎంతమంది పోటీకొచ్చినా సరే తెలుసా. అబ్బబ్బబ్బబ్బా, ఇంట్లో బిడ్డను ఎట్లా చూసుకుంటారో ఆగు అంతకంటే ఎక్కువనే చూసుకుంటారు కానీ తక్కువనైతే చూస్తలేరులా. ఇంట్లో ఆడవిళ్ళకి ఎట్లయితే శ్రీమంతం చేస్తారో ఆగు అట్లేం చేస్తున్నారు చూడండి. శ్రీమంతానికి స్వీట్లు పెడతారు కదా, ఆగు అట్లనే జాంగ్రీలు జిలేబీలు లడ్డూలు తెచ్చిర్రు చుట్టుముట్టున్నోళ్ళు. మరి శ్రీమంతానికి గాజులు తొడుగుతారు కదా, అవేటో వాయే అని ఆరా తీయకుర్రి. ఎందుకంటే కుక్కకేస్తే గాజులు జారిపోతాయి కదా, అందుకే తేలేదన్నట్టెవలు. అస్సరే గాని ఓ పాట అందుకుంటే మంచిగుండు కదా అక్క, శ్రీమంత పాట పాడురు మరి.
శ్రీగిరి నిలయాగి రామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా.
ఆ పాట అయిందా? ఇక మరి తిండెట్లా అని అనుకునేరు. మంచిగా నీసు కూర ఆనపకాయ వేసి మరిగిచ్చిన సాంబార్ పెట్టి తోలిర్రు. ఇంట్లో బిడ్డకు శ్రీమంతం ఎట్లా చేస్తారో అట్లనే చేసి కుక్కలంటే ఎంత పాయిరమో చూపించుకున్నారన్నట్టు.
ఈడు వదిలేసుకున్నాడు, ఈడు వదిలేసుకుని పైకి వస్తున్నాడు. ఈడెవడు? ఎక్కడే నీకు ఎక్కడ ఇచ్చాను నేను?